ఓం గురుదేవ దత్త. ఓం రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మోషమాన స్వ వశమాన స్వ వశమాన స్వ వశమాన స్వ. ఓం గురుదేవ దత్త. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త. ఓం చక్ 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 జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం cream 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 cream. ఓం భద్రకాళి ఇంద్రకాళి భద్రకాళి దేహి పరమేశ్వరి. ఓం శాంభవి సర్వజనం వశమాన స్వ వశమాన స్వ. ఓం గురుదేవ దత్త. ఓం మాతృదేవో భవ. ఓం పితృదేవో భవ. ఓం ఆచార్య దేవో భవ. ఓం గురుదేవ దత్త. అయ్యా, <clears throat> Suman TV ప్రేక్షక మహాశయులందరికీ నా శుభాభినందనలు. ఆ దత్తాత్రేయుడు, ఆ అనంత పద్మనాభ స్వామి, ఆ సాయిబాబా అనుగ్రహాలతోటి మీకు నేను ఈ రోజు చెప్పే రెమెడీస్ ఏదైతుందో నివారణ ఉపాయాలు, అంటే ఆర్థిక సమస్యకు, ఆరోగ్య సమస్యకు, పిల్లల పెళ్ళిళ్ళు కాకపోవడము, విదేశానాలకు పోయటం ఆగిపోవడము, నిరుద్యోగ సమస్య, పిల్లలకు ఉద్యోగాలు రాకుండా ఉండే సమస్యలకు, ఇలాంటి వాటి మీదనే నేను రీసెర్చ్ అన్వేషణ నాది. అదే మీకు చెప్తున్నాను. నా దగ్గర ఏదైతే నేను చేస్తున్నానో అందులో సక్సెస్ అయ్యి 10 మందికి బాగా అయ్యేటివే చెప్తున్నా. ఉట్టిగా పుక్కిటి పురాణాలు అవి ఇవి చెప్పేసేసి మీకు ఇది చేసుకోండి అది చేసుకోండి నా దగ్గర రాని నాలుగు పైసలు నాకు చెప్పుడు కాదు. అవన్నీ వేస్ట్, దొంగ గురువులు వాళ్ళు. దీంట్లో కృషించి కృషించి వచ్చినాడే ఋషి. జీవితంలో ఓడిపోయి సాధించి బాగుపడతాడు చూడు, వాడే ఋషి, వాడే అసలైన గురువు. గురువు అంటే గురువు బోధ చేసేటోడు గురువు కాదు. గురువు బోధ గురువులు ఉంటారు ఇంట్లో. ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారు ఉన్నారు. ఆయన నాలుక మీద సరస్వతి తాండవిస్తుంటుంది. ఆయన చెప్పేది మనం కూర్చుంటే చీమలు కూడా కదలవు. బోధ గురువులు వాళ్ళు. అయితే దీంట్లో బాధ గురువులు ఉంటారు. బాధ గురువులు అంటే ఆడ డబ్బు తీసుకురాపో, ఈ యజ్ఞము ఆ యజ్ఞము, ఇది కొనుక్కో అది కొనుక్కో అనేటోడు బాధ గురువు, బాధించేటోడు ఆడు. దీంట్లో విశ్వామిత్రుడు, వాల్మీకి, వశిష్ఠుడు ఇలాంటి వాళ్ళంతా ఋషులు. వీళ్ళని ఋషులు అన్నారు. బ్రహ్మ ఋషి విశ్వామిత్ర, వశిష్ఠుడు ఋషి, ఇట్లా గురువులు కాదు వీళ్ళు. గురువులు అంటే గురుబోధ చేసారు, కొంతమంది శిష్యులకే చెప్పారు, అంటే విద్యలు నేర్పారు. వీళ్ళు ఇది పెట్టుకో అది పెట్టుకో అని చెప్పేసి ఊర్లో పండి తిరగలే వాళ్ళు. ఈ ఊర్లో పండి తిరిగి ఆడ క్యాంప్ అంట, ఆయనకు విజయవాడలో క్యాంప్ అంట, వైజాగ్లో క్యాంప్ అంట, హైదరాబాద్లో క్యాంప్. ఎందుకురా నాయన క్యాంపులు పెట్టేసి మందిని దోసుడు వద్దు. అయితే ఈ కృషించి రుషించి అయినోడే కృషి. అటువంటి వాళ్ళని పట్టుకోండి. మీరు అద్దగోలి ఓని పడతానికి డబ్బులు పెట్టకండి, ఆరిపోకండి, అప్పులు చేసుకోకండి. అప్పుల బాధలు ఉండి దీంట్లో పైసలు లేక దరిద్రం అనుభవించుకుంటేనే అప్పుల బాధలకు ఆన్ దగ్గరికి కింద దగ్గరికి పోయి ఇంకో రాయి నెత్తిలెత్తేస్తారు వాళ్ళు. వద్దు. మీరు ఎవడైతే ఇంపార్టెంట్గా నీకు ఖచ్చితంగా వానికి అనుభవమైన వాడు చెప్తుంటాడో వాడే ఋషి, వాడే నీకు గురువు అనుకో. మంచి పద్ధతి మంచి విషయాలు కొన్ని చెప్తారు, అవే ఇను.
నీకు ఆకస్మికంగా ఎగ్దం నీకు కోట్ల రూపాయలు రావాలంటే రావు. మళ్ళీ కొన్ని నువ్వు కృషించవలసిందే, కృషించి కృషించి సంపాదించవలసిందే పొడగొట్టుకున్న దాన్ని. మళ్ళీ నీకు నీ అనుభవంతో అయింది, ఇంకా 10 మందికి చెప్పు, నేను ఇట్లా లాస్ అయిపోయిన ఇట్లా అనుభవించిన, ఇట్లా ఇది అయిపోయినా అని చెప్పాలి. అయితే మనకు ఇవాళ సబ్జెక్ట్ ఏంటంటే, సబ్జెక్ట్కి వద్దాం, అసలు సబ్జెక్టుకు. ఇప్పుడు నరఘోష, నరదిష్టి, చేతబడి ఇవన్నీ ఉన్నాయి అంటారు. అయితే దీనికి తావీసులు గీవీసులు అవి ఇవి కట్టుకుంటారు. నేచురల్గా కూడా ఉంది ఒకటి, ఏది దిష్టి తగిలిందో ఉంటాడు, వాడికి మాటి మాటికి రోగంతో పడుతుంటాడు, ఓనోనికి పక్షవాతం వస్తుంది, ఓనోనికి హార్ట్ అటాక్ వస్తుంది. ఇలాంటి వాటికి కూడా కొన్ని మెటల్స్ ఉన్నాయి. ఇప్పుడు మ్యాగ్నెట్ మెటల్ ఉన్నది, మ్యాగ్నెటిక్ థెరపీ అని చెప్పేసి చేస్తుంటారు. అట్లా కాకుండా నేచురల్గా ఒకటి ఉన్నది, ఒక మెటల్ కాదు అది, రాయి కాదు, ఏది కాదు, దాన్ని జ్వాలాముఖి అంటారు. జ్వాలాముఖి అంటే ఈ భూమిలో పట్టుకెళ్ళి జ్వాల, అది ఏంటంటే లోహాలు కరుగుతుంటాయి. మన భూమి లోపల ఒక సొరంగాలు ఉంటాయి, ఆ భూమి లోపల ఈ లోహాలు కరిగి పరిగెత్తుంటాయి అటు ఇటు. అయితే ఈ లోహాలు ఏం చేస్తాయి, ఒకసారి పోయి పర్వతం పెద్ద గుట్టలు ఉంటాయి కదా, ఆ గుట్ట లోపల నుంచి వస్తుంది, గుట్ట భూమి మీదనే ఉండదు. పైకి ఎంత ఉందో అంత కంటే ఒక 100 రేట్లు లోపల ఉంటుంది అది గుట్ట పర్వతం. అయితే ఈ లోహం పోయి దానికి తగులుతుంది ఆ గుట్ట లోపల, తలిగి ఆ గుట్ట లోపల నుంచి ఆ పర్వతం లోపల నుంచి బయటికి చిమ్ముతుంది. చిమ్మినప్పుడు ఆ పర్వతం మీద అంతా లోహం పడుతుంది. అది జ్వాలాముఖి అంటే జ్వాలతోటి అయింది. అయితే అది ఏదైతే లోహం అటువంటిది ఉందో మెటీరియల్, అది లోహం కాదు, అది ఒక పదార్థం కాదు, అది ఒక పదార్థం. అయితే దాంట్లో ఎన్నో రకాల, ఇప్పుడు ఇది అదే జ్వాలాముఖి మాల అంటారు దీన్ని, ఇది మేడకేసుకుంటారు. దీంతో ఏంటంటే చేతబడి కానీ, లేకుంటే మనిషికి ఏదన్నా బీమారీలు అడగోలు వస్తుంటాయి కదా కొన్ని మాటి మాటికి హెల్త్ ప్రాబ్లమ్స్ అలాంటివి కానీ, పక్షవాతాలు కానీ, ఇవన్నీ దీంట్లో కూడా మరి ఏముంటుందో ఏమో కానీ కొన్ని వేల మెటీరియల్స్ కలుస్తాయి కాబట్టి ఆ కరిగినప్పుడు ఆ జ్వాలాముఖిలా అది బయటపడ్డప్పుడు అది గట్టిగా రాయి లెక్క అవుతుంది, బయటకు వచ్చి కొండల్లాగా ఏర్పడుతుంది. దాన్ని కట్ చేసి ఇట్లా మాలలు తయారు చేస్తారు, ఇట్లా ఇది చేతికి వేసుకోవడానికి బ్రాస్లెట్ తయారు చేస్తారు. ఇలాంటివి ఏంటంటే ఇది నేచురల్గా ఎవడు తయారు చేసే యంత్రం మంత్రం కట్టినవి కావు, ఇది నేచురల్గా ఇది దిష్టి నివారణ చేస్తుంది. పిల్లలకు కూడా ఒక పూసేయండి మెడకు, ఓ మాల సన్నదేసేయండి, మనకి ఈ నరఘోష పిల్లలకు దిష్టి తగిలింది ఉంటారు, వామిటింగ్స్ అవుతుంటాయి కాదు. ఈ ఓనోనికి ఏంటంటే గడి గడికి ఏ పని చేయాలన్నా కానీ వానికి నరఘోష అయిపోయింది, ఫెయిల్ అయిపోతుంది. బిజినెస్ ఏదైనా చేద్దామంటే ఫెయిల్ అవుతుంది. ఓ షేర్ మార్కెట్లో డబ్బులు పెడతాడు, ఇప్పుడు పెడతాడు, ఒక గంట అయినా కొంటుంటారు, అట్లా చేస్తుంటారు. ఆ షేర్ మార్కెట్ అదొక బిజినెస్ అయింది ఇవాళ రేపు. అలా పెడతాడు, పెట్టినట్టు పోతుంటాయి. ఈ అంటే ఎందుకు పోతాయి? వాడు చెప్పుకుంటాడు, నాకు మొన్న 1,00,000 రూపాయలు వచ్చినాయి, ఇది అంతకుముందు 2 లక్షలు వచ్చినాయి, నరఘోష అయిపోయింది. వాడు కంప్యూటర్ కూడా పెట్టి ఆడుతుంటే ఆయనకి వచ్చిన వచ్చుడు పోతుంది, పోడు ఉంటుంది. అటువంటి వాడు ఇటువంటి మాల మేడకేసుకున్నాడు అనుకో, అర్ధిష్ట లక్ అనేది సాత్తారిస్తుంది, వానికి సాధిస్తుంది, అంటే లక్ కలిసి వస్తుంది. ఇలాంటివి నేచురల్ ఎన్నో ఉన్నాయి. మనము దాన్ని కనిపెట్టి ఇవి సనాతనంగా పెద్దలు చేసిర్రు. ఇవేంటంటే ఓన్లీ ఆ స్టోన్ తీసుకుని దగ్గర పెట్టుకుందరు.
ఇప్పుడు నవీన యుగంలో మిషన్లు వచ్చినాయి కాబట్టి ఇటువంటి మాలలు ఇవన్నీ తయారు చేస్తున్నారు. అయితే ఇలాంటివి వేసుకోండి, మీకు బయట దొరకకుండా నా దగ్గర దొరుకుతాయి, అవి తీసుకోవచ్చు. అయితే ఈ జ్వాలాముఖి అనేది ఏంటంటే, ఒకసారి ఏమైంది, మంగళగిరి ఉంది కదా, మంగళగిరి అది ఊర్లోనే ఉంది, అది గుట్ట పర్వతం, అది జ్వాలకొండనే, జ్వాలాముఖి వచ్చిన కొండనే అది, దాని లోపల జ్వాలాముఖి ఉన్నది. అయితే ఈ మంగళగిరి ఆ కొండల జ్వాలాముఖి కుట్టిందనుకో, ఆ కొండ నుంచి బయటకు వచ్చి ఆ ఊరంతా మొత్తం పాడైపోతుంది, కాలిపోతుంది, మనుషులు కూడా రాళ్ళు అయిపోతారు. అందుకని ఏం చేసిందంటే దాని మీద మంగళగిరి ఆ కొండ మీద పానకాల నరసింహస్వామి అని ఒక విగ్రహాన్ని స్థాపితం చేసిరు ఆ రోజులల్లో. చేసి ఏం చేసిరు, దాని మీద విగ్రహం పెట్టి నోరు తెరిచినట్టు ఉంటాడు ఆయన, ఎవరు, నరసింహస్వామి. పానకం కలపాలి, పోయాలి. పోతే అది ఏం చేస్తుంది, దాని కింద జ్వాలాముఖి ఉంది కదా, జ్వాల అది ఎంత కరుగుతుంది కదా జ్వాల, అది బయటికి రాకుండా పెట్టిర్రు ఆయనను, స్థాపితం చేసిర్రు ఆయనను. అక్కడ ఆయనను ఆహ్వానం చేసిర్రు. అయితే ఆయన ఏం చేస్తాడు, మింగుతాడు, ఆ పానకం మింగుతాడు. మింగి ఒక గుటకేస్తాడు అని గుటకేస్తాడు, వేసి సగం మళ్ళీ బయటకు ఇచ్చి పెడతాడు ఈ పానకాల నరసింహస్వామి. ఆ సగంను తీర్థంలాగా వాడతారు. అక్కడ గమ్మత్ ఏంటంటే ఒక్క ఈగ ఉండదు. ఆ తిరిగి పానకం పోస్తుంటారు, ఒలుకుతుంది. మనం ఇంత బెల్లము పాయసం వండుకుంటేనే ఇంటి నిండా ఈగలు ఉంటాయి, కానీ ఆడ ఉండదు. అటువంటి దైవశక్తి ఉన్నది. అయితే ఇదంతా కనిపెట్టి చేసిర్రు ఆ రోజులలో సనాతనంగా. ఆయనను ఆహ్వానించి, నరసింహస్వామిని ఆహ్వానించి ఆ విగ్రహం అక్కడ పెట్టిర్రు, ఆయన అక్కడ స్థాపితం చేసిర్రు, ఆయన అక్కడ ఆహ్వానించారు. అయితే ఆ పానకాల స్వామి దగ్గర అది ఉంటుంది. అందుకే ఆ జ్వాలముఖి కొండ అది. ఇలాంటివన్నీ కొన్ని పవర్స్ ఉంటాయి. అందుకని ఏంటంటే ఆ జ్వాలముఖి కొండ కాబట్టి అక్కడ పోయి ఆ నరసింహస్వామికి ఏది మొక్కినా తప్పనిసరిగా మీకు అనుకున్న పనులు అవుతాయి, అంటే మన మొక్కులు నెరవేరుతాయి. జ్వాలముఖి లోపల అటువంటిది ఉన్నది. ఈ దీంతో విగ్రహాలు కూడా ఇప్పుడు ఉంటాయి. సాలగ్రామం అంటారు. సాలగ్రామం ఏదైతుందో అది ఇది ఒకటే సేమ్ మెటీరియల్. అయితే ఇది మెటీరియల్ కాదు, ఇది మ్యాగ్నెటిక్ రాదు, స్టోన్ కాదు, ల్యాబ్ టెస్టింగ్లో కూడా రాదు. ఇది గమ్మత్ ఏంటంటే దైవశక్తికి సంబంధించింది, భూమి లోపల ఉంటుంది. దీన్ని జ్వాలాముఖి అంటారు. జై గురుదత్త.